ఎక్కడికన్నా తీసుకెళ్తే, లేదా పెరిగే వయసులో యుక్త వయసులో కూడా ఏ ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్ళినా మాకు చెప్పే పేరే పదం ఏంటి?
హ్మ్.
అక్కతో మాట్లాడు, పిన్నితో మాట్లాడు, చెల్లితో మాట్లాడు, ఇట్లాగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది చూసినప్పుడు అప్పుడు వాళ్ళని మన సోదరిగా భావిస్తాం.
హ్మ్.
సహజంగా ఉండేటటువంటి మెంటాలిటీ అంటే మనం పెరిగే క్రమంలో వచ్చేటటువంటి గుణం అది.
అదే. అవును. హ్మ్.
అలా కాకుండా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటిది ఏంటి అంటే ఇది సంప్రదాయ జీవన విధానానికి సంబంధించిన పరిణామక్రమం. అలా కాకపోతే ఏమైపోతుందంటే ఇప్పుడు జోష్, ఎంజాయ్, ఇందులో మనం కొన్ని ప్రోగ్రాములు చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఈ టీవీల్లో వీటిట్లో వచ్చే ప్రోగ్రాముల్లో ఒక యాక్ట్రెస్ కనుక ఇంకొక యాక్టర్ని అన్న అంటే కనుక దానికి వాళ్ళు వేసే మ్యూజిక్, సెటైరు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ జబర్దస్త్లో చూస్తుంటాం, లేదా ఢీ ప్రోగ్రాంలో చూస్తాం. ఎవరో ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తాడు అక్కడ ఇంకొక యాక్టర్, ఇంకొక జబర్దస్త్ యాక్టరో లేకపోతే ఒక కమెడియన్నో ఒక డాన్సరో ఫ్లర్ట్, అది ఓపెన్గా ఫ్లర్టింగ్ నడుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రామ్ చూడండి, ఓపెన్ ఫ్లర్టింగ్.
హ్మ్. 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 అవును.
అందులో ఉన్న జడ్జిల్ని ఫ్లర్ట్ చేస్తున్నారు, యాక్టర్లని ఫ్లర్ట్ చేస్తున్నారు, మాటల్లోనూ open double meaning, double meaning అది ఓపెన్ అయిపోతున్నారు.
హ్మ్. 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 అవునవును.
నాకు కమిట్మెంట్ కావాలి అని ప్రోగ్రాముల్లోనే అడిగేస్తున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్.
కామెడీ అంటే అది కాదు కదా, కామెడీ అంటే నవ్వించడమా?
హ్మ్. అవును. హ్మ్.
నవ్వించడం అంటే ఇదే బాడీ షేమింగ్ ఇదివరకు, ఇప్పుడు Flirting, open flirting.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ అన్ని ఛానళ్లలో వస్తున్నటువంటి కామెడీ ప్రోగ్రాముల యొక్క ప్రధాన కాన్సెప్ట్ అదే నడుస్తుంది.
హ్మ్.
ఆడవాళ్ళని అక్కడ ఓపెన్గా అయిపోతున్నారు అక్కడ.